క్రైస్తవులమైన మనము ఆత్మీయంగా ఎదిగామని గుర్తించుటకు మరొక సూచిక దీనత్వము లేదా తగ్గింపు. స్థూలంగా గర్వమునకు సాదృశ్యము లూసిఫర్ సాతానైతే, దీనత్వమునకు సాదృశ్యము యేసు ప్రభువారు. దేవుడు అసహ్యించుకునే గుణము గర్వము కాగా, దేవుడు ఇష్టపడే లేదా కృప చూపే గుణము దీనత్వము. యాకోబు 4:6. యేసు ప్రభువును పోలి మనము ఎంతగా తగ్గించుకున్నామనే దానిని బట్టి ఆత్మీయ ఎదుగుదల ఉంటుంది. యేసు ప్రభువు తగ్గింపు గుణాన్ని మనము ఫిలిప్పీ 2:5-8 వచనాలలో ప్రభువు దేవుని స్వరూపాన్ని వదిలాడు, మనుష్యునిగా వచ్చాడు, దాసుని స్వరూపము పొందాడు, రిక్తునిగా చేసుకున్నాడు, శిలువ మరణము పొందేంతగా తగ్గించుకున్నాడు. యోహాను సువార్త 13:4-5 వచనాలలో దేవుడైన యేసు ప్రభు మనుషులైన తన శిష్యుల పాదాలు కడిగాడు. అంతేకాదు, తనను అప్పగించబోయే ఇస్కరియోతు యూదా పాదాలను కూడా కడిగాడు. లూకా సువార్త 2:7 ప్రకారము పశువుల తొట్టిలో పవళించాడు. లూకా సువార్త 22:14-20 వచనాల ప్రకారము తనను అప్పగించు ఇస్కరియోతు యూదాకు కూడా పస్కా అయిన రొట్టె ద్రాక్షారసాన్ని పంచాడు. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త 18:4లో కాగా ఈ బిడ్డవలే తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోకంలో గొప్పవాడని శిష్యులతో అన్నారు. కావున ప్రశ్న, మన దీనత్వ స్థాయి తగ్గింపు ఎంత ఉంది? ఎంత ఖాళీ చేసుకున్నాము? ఎంతగా వినయ విధేయతలను కలిగి ఉన్నాము? ఎంత ఇతరుల నుండి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాము? ఎంత నిస్వార్థత ఉంది? ఎంతగా క్షమించమనే క్షమించే గుణాన్ని కలిగి ఉన్నాము? ఎంతగా దేవుని యందు నమ్మకము విధేయత కలిగి ఉన్నాము? ఎంతగా సేవకుని హృదయం కలిగి ఉన్నాము? ఎంతగా ఆడంబరము లేదా కపటత్వము లేకుండా ఉన్నాము? ఎంతగా మన బలహీనతలను అంగీకరిస్తున్నాము అనేవి మన దీనత్వాన్ని తెలియచేస్తాయి. మనము దీనత్వంలో ఎంత ఎదిగామనేది క్రీస్తు ప్రభువుతో పోల్చుకోవాలి. దీనత్వము ఆత్మీయ ఎదుగుదల అంచనా వేయటానికి కీలకమైన గుణము. మనము ఎంతగా తగ్గించుకుంటే అంత ఆత్మీయంగా ఎదిగినట్లు. మన దీనత్వము కృపకు దారితీస్తుంది. ఫలితంగా మనం హెచ్చించబడతాము. ముగింపులో పరలోకంలో ఉన్నత స్థానాన్ని పొందగలము. God bless you. Thank you.